చంద్రుడు శంఖం పూరించనే రాముని తీరు శ్రీరాముని తీరు అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు ఇది ఆంధ్రుల పోరు ఒక యుద్ధం పుట్టింది కోసిన కత్తులు లేవాళలాడుతూ పోయింది రమో ప్రాణం నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా ఎవడస్తడ రండిర ఇగ మేము అస్సలు తగ్గం మీ రౌడిజానికి మో పౌరుషానికి మొదలైనదా యుద్ధం గెలిపెవడద చూద్దాం ఓహో అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే మేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలసు వైపే ఆడబిడ్డల న్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్రరు